హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా subscribe చేసి like చేసి share చేయండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో శ్రీ Venkateswara స్వామి వారి వజ్ర కవచము మరియు తాత్పర్యము తెలుసుకుందామండి. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవా కవచం మమ. సహస్రాశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు. ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమోపాయాద్దేహం మే Venkateswara. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానీశ్వరః. పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. య ఏతద్వజ్రకవచం అభేద్యం వెంకటేశితుః. సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. స్వయముగా నారాయణుడే పరబ్రహ్మ స్వరూపుడు, సర్వకారణాలకు కారణమైన వాడు. అటువంటి ఆ వెంకటేశునికి నమస్కరిస్తున్నాను మరియు నా కోసం ఈ వజ్రకవచమును పఠించుచున్నాను. వేయి కోణములు గల వెంకటేశ భగవానుడు నా శిరస్సును రక్షించుగాక. ఆత్మలన్నింటికీ పరమాత్మ అయిన ఆ శ్రీహరి నా ప్రాణాన్ని రక్షించుగాక. ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతీదేవి ఇళ్ళవేళలా నా ఆత్మను రక్షించుగాక. ఇక నా శరీరమును దేవదేవోత్తముడైన శ్రీ Venkateswara స్వామియే సదా రక్షించునుగాక. శ్రీ Venkateswara స్వామి ప్రియసతి అయిన అలివేలు మంగాదేవి అన్ని వేళలా అంతటా నన్ను రక్షించి నేను చేస్తున్న ప్రతి పనియందు ఫలమును ప్రసాదించుగాక.
ఛేదింప సాధ్యము కాని ఈ వజ్రకవచమును భక్తితో ఉదయము సాయంత్రము పఠించిన వారికి మృత్యుభయము తొలగిపోవును. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. Thank you.